హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేనైతే డీమార్ట్కి వెళ్ళి సరుకులు తేవడానికి అయితే డీమార్ట్కి వెళ్తున్నానండి. డీమార్ట్కి వెళ్ళక కూడా నేనైతే 2 మంత్స్ అవుతుందండి. 2 మంత్స్ నుండి ఒక 15 డేస్ నుండి అయితే అనుకుంటున్నాను సరుకులు తేవడానికి డీమార్ట్కి వెళ్ళాలి వెళ్ళాలి అని అయితే అనుకుంటున్నాను. అలానే నెగ్లెక్ట్ చేస్తున్నానండి. సామాన్లు అయితే కొన్ని కిరాణా షాప్లో అలా ఇలా తెచ్చుకొని గడుపుతున్నాను. ఈరోజు అయితే మొత్తానికైతే డీమార్ట్కి అయితే వచ్చేసానండి. డీమార్ట్ అంటే ఇది వచ్చేసి డీమార్ట్ కాదండి, హస్తి మార్ట్ అండి. డీమార్ట్ వచ్చేసి మాకు కొంచెం దూరంలో ఉంటుంది. ఇది అయితే హస్తి మార్ట్ అయితే కొంచెం దగ్గరలో ఉంటుందండి. అందుకని నేను ఎక్కువ హస్తి మార్ట్ ప్రిఫర్ చేస్తాను. సో ఇది వచ్చేసి కసూరి మేతి అండి. కసూరి మేతి అయితే నేను ఎక్కువనే వాడతాను. ఇంట్లో పరోటాలు ఇట్లా చేస్తాను కదండి, పరోటాలలోనైతే కసూరి మేతి చాలా ఎక్కువగా వాడతాను నేను. ఇది వచ్చేసి కందిపప్పు అండి. కందిపప్పు ఏం చేసిందంటే తను కొత్తగా వచ్చినట్టుంది, చిన్న కవర్లో వేసింది ఫస్ట్. తర్వాత నేనైతే 3 కిలోలు తీసుకున్నాను కందిపప్పు అయితే. మళ్ళీ తర్వాత పెద్ద కవర్లో పోసిచ్చింది. ఇక్కడ ఒక విషయం చెప్తానండి, నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయం అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయం ఏంటంటే, డీమార్ట్కి వస్తేనైతే ప్లస్ ఉంటుంది, మైనస్ ఉంటుందండి. ప్లస్ వచ్చేసి ఫస్ట్ చెప్తాను. ఇక్కడ సరుకులన్నీ కళ్ళ ముందు కనిపిస్తాయి కాబట్టి మనమైతే లీస్ట్ రాసుకొని రావడానికైతే అంత అవసరం ఏమీ పడదు. ఇక్కడ అన్నీ మన కళ్ళ ముందు కనిపిస్తాయి కాబట్టి మనకు అన్నీ ఈజీగా తీసేసుకోవచ్చు. మైనస్ వచ్చేసి ఏంటంటే, మనకు ఒక్కోసారి ఏమవుతుందంటే, మనకు అవసరం లేని వస్తువు కూడా మనకు ఓకే ఇది ఉంటే బాగుంటుంది కావచ్చు, ఓకే ఇది రేపు అవసరం పడుతుంది కావచ్చు అని కూడా ఎక్స్ట్రా కూడా తీసేసుకుంటామండి. మైనస్ వచ్చేసి అయితే ఇదే అండి. అది ఫ్రెండ్స్ నేనైతే చెప్పాలనుకున్నది. మీరేమంటారో తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే చెప్పడం మర్చిపోయానండి, వీలైతే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడికైతే బిల్లింగ్ కాడికైతే వచ్చానండి బిల్ చేయించుకోవడానికి. ఇక్కడైతే ఎవరు లైన్ అయితే ఏమీ లేదండి. నేనైతే ఎప్పుడు వచ్చినా కానీ ఆఫ్టర్నూనే వస్తాను, ఎందుకంటే ఆఫ్టర్నూన్ వస్తే లైన్ అయితే ఏమీ ఉండదు. అదే ఈవినింగ్ టైంలో అలా వస్తేనైతే ఇక్కడ లైన్ అయితే చాలా పెద్దగా ఉంటుందండి. అందు గురించి అయితే నేను ఎప్పుడైనా కానీ ఇంట్లో పని కాగానే ఆఫ్టర్నూనే వస్తాను. సరుకులు అయితే చాలా ఎక్కువ అయ్యాయండి. 3 లగేజ్లు అయినాయి, 3 లగేజ్లు అయినాయి. పాపం తనైతే నాకు తీసుకొచ్చి బండి మీద కూడా పెట్టాడు. కానీ వీళ్ళు డెలివరీ కూడా చేస్తారండి. డెలివరీ చేస్తే ఏంటంటే నెక్స్ట్ డే తెస్తారు. నెక్స్ట్ డే తెస్తే మనం ఇంట్లో ఉంటాం ఉండం, ఇదంతా రిస్క్ ఎందుకని నేనైతే నాతోనే తీసుకెళ్తాను సరుకులు ఎప్పుడు వచ్చినా కానీ. ఎందుకంటే నేను యాక్టివా ఉంది కదా, యాక్టివా మీద ముందు పెట్టుకుంటే చాలా ఈజీగా తీసుకెళ్ళొచ్చు. మళ్ళీ అలా అని చాలా దూరం అయితే ఏమీ లేదు, దగ్గరే కదా. అందు గురించి అయితే నేను తీసుకెళ్తాను ఎప్పుడైనా. ఓకే అండి, బిల్ అయితే తీసుకొని ఇక్కడ స్టాంప్ కొట్టించుకొని అయితే వెళ్తున్నాను. వెదర్ అయితే చాలా కూల్ కూల్గా చాలా చల్లగా ఉందండి. వర్షం పడేటట్టు ఉంది. వర్షం పడే లోపు అయితే ఇంటికి చేరుకోవాలి తొందరగా. ఓకే మరి వ్లాగ్ అయితే ఇదండి. వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే మీకు ఎలా అనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ మరి, thanks for watching.